Hello friends, welcome back to Rishi fashion. ఇవాళ మన వీడియోలో అయితే మనం చూద్దాము స్మాల్ మిస్ప్రింట్ శారీస్ అండి. స్మాల్ మిస్ప్రింట్ శారీస్ మన దగ్గర అయితే ఇవి చాలా మంచి డిమాండ్ అయితే ఉంటాయి శారీస్ అయితే. చూడండి, ఇప్పుడు నేను చేసిన శారీ అయితే మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ కదా. ఇది మనకి మిస్టేక్లో రావడం వల్ల చూడండి చక్కటి బార్డర్ కూడా వచ్చేసింది. మనకి ఇవి మిస్టేక్స్లో రావడం వల్ల తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి. విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఈ విధంగా ఇప్పుడు నేను వేర్ చేసిన శారీకి అయితే బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీసే, బట్ మిస్టేక్లో మనకి తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. అన్నీ మిక్స్డ్, ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. చూడండి, బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్, బ్లౌజ్. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఒకసారి నేను శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మిస్ప్రింట్ అయితే ఉంటుందండి, మిస్ప్రింట్ ఉంటుందనే తీసుకోండి. కొన్నిటికి ఉంటుండొచ్చు, ఉండకపోతుండొచ్చు, బట్ నేనైతే మిస్ప్రింట్ అని ముందే మెన్షన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా బార్డర్ పైన ఈ శారీ కలర్ పడడమే మిస్ప్రింట్, లేదంటే ఎక్కడైనా వైట్ వైట్ లైన్ పడడము మిస్ప్రింట్ అనమాట. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మనకి జరీ వీవింగ్, జరీ బార్డర్, మనకి బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చేసింది. ఈ విధంగా అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు. చూడండి, ఈ విధంగా అయితే శారీస్ అన్నీ మనకి 5.5 వరకు వస్తుంది. బ్లౌజ్ కూడా వస్తుంది. జరీ అండి, ఇదంతా జరీ వీవింగే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చూసిన వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. 9063444419 మన ఫోన్ నెంబర్ వచ్చేసి. ఓకేనా? నేను ఒక్కొక్కటిగా శారీ అనేది అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా అయితే ఉన్నాయి. ప్రతి దానికి కూడా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ అయితే వస్తాయి. ఓకేనా? ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోవచ్చు. ఇదిగో నేను వేర్ చేసిన శారీ ఎగ్జాక్ట్గా 3 to 4 saris అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఎల్లోయే కావాలి అంటే యూనిఫామ్కి కూడా మీరు తీసుకోవచ్చు. ఎల్లో శారీస్ ఎగ్జాక్ట్గా నేను వేర్ చేసిన శారీసే 4 to 5 saris వరకు అయితే ఉన్నాయి. ఇదిగోండి జరీ బార్డర్. ఈ శారీ అయితే ఉల్టా ఫోల్డింగ్ ఉంది. ఇదిగోండి బ్లౌజ్. శారీ అంతా ఈ విధంగా, ఇది పళ్ళు వస్తుంది, blouse and sari all over కూడా ఈ విధంగా జరీతోనే అయితే వచ్చేసింది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ప్రైస్లో ఎటువంటి చేంజ్ అయితే ఉండదండి. Free shipping 450 rupees. Blue కలర్కి పింక్ కలర్ బార్డర్.
రెడ్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్. ఇదంతా మనకి వివింగే ఉంటుంది చూడండి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఇది ఇందాక చూపించా కదా, సో 2 పీసెస్ ఉన్నాయి. దాంట్లోనే మరొక colour Krishna blue colour, just 450 rupees. చెప్పా కదా, ఎల్లో శారీస్ అయితే 4 to 5 saris వరకు అయితే ఉన్నాయండి. తొందరగా అయితే బుక్ చేసుకోండి. 9063444419. ఇది కూడా ఎంత బాగుందండి అసలు శారీ. బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసి ఒకసారి ఓపెన్ చేద్దాం. చాలా బాగుంది శారీ. వావ్, పళ్ళు అయితే ఎక్సలెంట్ వచ్చేసింది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా జరీనే వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది. జస్ట్ 450 రూపీస్ అంటే మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. బ్లూ కలర్ ఫస్ట్ ఓపెన్ చేసాక 2 పీసెస్ అయితే ఉన్నాయి. ఇదిగో లావెండర్ కలర్ లాగా అయితే ఉంది. జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ ప్రైస్లో ఎటువంటి చేంజెస్ అయితే ఉండవండి. ఇదిగో గ్రీన్ కలర్ అయితే 2 శారీస్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించిన ఏ శారీ నచ్చినా కూడా మీరు వెంటనే 9063444419 ఈ నెంబర్కి అయితే బుక్ చేసేసుకోవచ్చు. చాలా చక్కటి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను దాదాపు ఫాస్ట్ ఫాస్ట్గానే 20 పైనే శారీస్ చూపించాను. సో మీకు అందులో ఏది నచ్చినా కూడా తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. అండ్ మీకు ఫాస్ట్గానే డెలివరీ అయితే వచ్చేసేస్తుంది. కావాలి అనుకున్న త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. Thank you so much.